Welcome to teja70mm. నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే, అయితే నాంచుడు లేదంటే కూల్చుడు, కాంగ్రెస్ పాలనలో ప్రాజెక్టుల దుస్థితి ఇది. పట్టెం, సుంకిశాల, ఎస్ఎల్బిసి అన్ని కూలుడే. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే ప్రమాదాలు. పెండింగ్ ప్రాజెక్టును పూర్తి చేసిన బీఆర్ఎస్. కేసీఆర్ హయాంలో నిర్ణీత గడువులో పూర్తి. కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి నిదర్శనం. అతిపెద్ద సర్జిపూలు, సబ్స్టేషన్లు, పంప్ హౌజ్లను 3.5 ఏళ్లలో 203 కిలోమీటర్ టన్నులు పూర్తి. 2005లో ఎస్ఎల్బిసిని ప్రారంభించిన కాంగ్రెస్ 20 ఏళ్లు దాటిన నేటి పూర్తి కాని నిర్మాణం. సొరంగంలో కూలింది కేసీఆర్ వల్లనంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచిత్ర వ్యాఖ్యలు. ప్రమాదాన్ని విపత్తుగా చూడాలంటున్న సుధులు. 9 రోజుల తర్వాత ప్రమాద స్థానానికి సీఎం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ఎల్బిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో పనులు అనేది నడుస్తున్నాయి. దాదాపు 9 రోజుల్లో 8 మంది మరణించినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే విధంగా ఈ SLBC Srisailam left bank canal అనేది 2005లోనే మనకు మొదలైనట్లు మనకు తెలుస్తుంది. ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు దాదాపు శ్రీశైలం నుంచి ఇటుపక్క నల్గొండ వాసులకు, ఇటుపక్క మహబూబ్ నగర్ వాసులకు, అదే విధంగా చుట్టూ 1000 గ్రామాలకు కూడా నీటి వనరులు సరిపోయే విధంగా దీన్ని నిర్మించడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే SLBC Srisailam left bank canal ఒక టెండర్ కాంట్రాక్టర్ ఎవరంటే జయప్రకాష్ అసోసియేట్. చూసుకున్నట్లయితే అన్ని మీడియా ఛానల్లో కూడా జయప్రకాష్ అసోసియేట్ వాళ్ళు ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వనట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇటుపక్క స్టేట్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం, ఇటుపక్క కేంద్ర ప్రభుత్వం కలిసి కూడా ఇక్కడ ప్రమాద సైతం ఎవరైతే ఇరుక్కుపోయారో వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఇద్దరు కూడా బాగా అద్భుతంగా పనిచేసినట్లే మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ జయప్రకాష్ అసోసియేట్ వాళ్ళు 8 మందికి నష్టపరిహారం కింద ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవలే నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో కూడా రేవంత్ రెడ్డి గారు కార్మికులకు ఖచ్చితంగా కూడా నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పుకొచ్చారు. అదే విధంగా ఈ ఎస్ఎల్బిసి జరిగిన ప్రమాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ వల్లనే జరిగిందని కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. కేసీఆర్ వల్లనే జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే 2005లో SLBC Srisailam left bank canal project అనేది మొదలైంది. కానీ దాదాపు 15 సంవత్సరాల తర్వాత మధ్యలో కొన్ని టీఎంబీ ప్రాబ్లమ్స్ రావడంతో, అదే విధంగా దీనికి సంబంధించిన మెషినరీ సంబంధించిన విషయం కావచ్చు, బడ్జెట్ విషయంలో కొన్ని పనులు అనేది ఆగిపోవడం జరిగింది. దాదాపు 44 కిలోమీటర్ పొడవైన ఈ టెనాల్ ఒక 30 కిలోమీటర్ల పనులు కంప్లీట్ పూర్తయింది. ఇంకొక 14 కిలోమీటర్లు అయితే మొత్తం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. తెలంగాణ వాసులకు, ఇటు నల్గొండ వాసులకు, మహబూబ్ నగర్ వాసులకు కూడా దాదాపు 1000 గ్రామాలకు కూడా నీటి వనరులకు మాత్రం ఇది ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. కానీ గతంలో కేసీఆర్ గారు కూడా this a danger project అని చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి డబ్బు ప్రాజెక్ట్ కి పైసలు కూడా ఎక్కువ కావాలి, అదే విధంగా కార్మిక సంఘాలకు కూడా రిస్క్ ఎక్కువ ఉండే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఎస్ఎల్బిసి ఘటన యావత్ నేషనల్ వైడ్ కూడా తెలంగాణకి మచ్చనే చెప్పుకోవచ్చు. అదే విధంగా పెట్టుబడిదారులకు కూడా కొంచెం నష్టం అనే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా కొంచెం దెబ్బతినింది. అదే విధంగా 6 గ్యారెంటీల అమలు విషయంలో కూడా ఉచిత బస్ ప్రయాణం వల్ల దాదాపు మహిళలందరూ కూడా ఎంతో లాభం జరిగింది. కానీ ఇటుపక్క ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు భారీగా దెబ్బతిన్నారనే చెప్పుకోవచ్చు. మరి 6 గ్యారెంటీల అమలు విషయంలో పెన్షన్ కి ఎదురు చూస్తున్న దాదాపు 2000 పెన్షన్ ని 4000 చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చేయలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇస్తామన్నది అది కూడా జరగలేదు. రేషన్ కార్డులను కూడా అమలు చేస్తామన్నది కొంతమందికి రేషన్ కార్డులు ఇప్పటి వరకు కూడా రాలేదు. అంటే ఇటుపక్క మనము తినడానికి చికెన్ రేట్లు కూడా, చికెన్ కూడా మనకు దొరకట్లేదు. దురదృష్ట శాతం తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కేసులు కూడా పెరుగుతున్నాయి. అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఇటుపక్క రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, దాదాపు దురదృష్ట శాతం ఇలాంటి ఘటన జరగడంతో యావత్ తెలంగాణలో ఒక పరిస్థితి గందరగోళంగా మారిందనే మనం చెప్పుకోవచ్చు.